ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు అన్నీ మీకు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి ఎన్ని కార్యక్రమాలు చెప్పినా చేసినా పాపం మరి అది ఎందుకో మరి ఎవరి తప్పిదమా ప్రకృతి తప్పిదమా శేఖర్ రెడ్డి గారు ఓడిపోయారు. బయట కూడా మేము రంగారెడ్డి జిల్లాలో అక్కడ అనుకునేది ఎవరు గెలవకున్నా భువనగిరి గెలుస్తుంది నల్గొండ జిల్లాలని, కానీ మరి ఎందుకో అది జరిగింది. అలాంటి నాయకుడిని ఓడగొట్టుకోవడం ఓడిపోవడం బాధాకరమైనటువంటి విషయం. శేఖర్ అన్నట్లేం లేదు, ఓడిపోతే కొద్దిగా నేను ఎంత చేస్తే ఎందుకు నన్ను ఇట్లా ఓడగొట్టిరని బాధతోటి కొద్దిగా ఇదయిండు తప్పితే తనకు ఇచ్చులు కచ్చకాయలు అవి తెలివై ఏదుంటే దానం ధర్మం అంత నీతి నిజాయితీగా నడిపించిండు. సరే, ఆ ఒక ప్రజలు ఎట్లా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు అడగకున్నా అన్ని కార్యక్రమాలు పెట్టారు. పెడితే పది సంవత్సరాల అనంతరం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమలు కాని హామీలు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు వచ్చి చెప్పారు. చెప్తే ప్రజలు ఆశాజీవులు, అడిగితేనే అడగకుండానే ఆయన ఇన్ని ఇచ్చిండు, ఈయన ఇంకెక్కువిస్తా అంటుండు అని ఆశతో కాంగ్రెస్ పార్టీకి వేశారు. సరే, కాంగ్రెస్ పార్టీకి వేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కువ ఇచ్చేటివి దేవుడు ఎరుగు ఉన్న యూసిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇవాళ రైతులకు రైతు బంధు ఇస్తాని పెంచిస్తాను పదిహేను వేలు అన్నాడు, అది లేదు. ఏదో పుణ్యాత్ముడు కాలు పెడుతున్నది ఊసిపోయినట్టు ఆయన మంత్రి ముఖ్యమంత్రి కాగానే కరువు విలయ తాండవం చేస్తా ఉంది, ప్రకృతి కూడా కనికరించడం లేదు. బోనస్గా ఐదు వందలు ఇస్తాడు. కల్లాలలో చూస్తున్నాం మేము గ్రామాల పంటి ప్రచారాలకు తిరిగి నెల్లాళ్ళ సంధి రైతులు కల్లాల కాడ కాపలా పంపుతారు, సగం పంటనే పండింది. విద్యార్థులకు స్కూటీలు ఇప్పిస్తున్నాడు, విద్యార్థినులకు లేదు. పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. అన్ని అబద్ధాలు చెప్పిండు, ప్రజలను నమ్మించిండు. నాలుగు నెలల్లోనే ప్రజలకు, ప్రజలు కూడా బాగా తెలివి కల్లోళ్ళు, వాళ్ళు కూడా అనుకుంటారు వీడు ఎక్కువిచ్చుడు దేవుడు ఎరుగ్గానే ఉన్నది ముంచేసేటట్టుందనే అనుమానంలా ఆర్ఎంపీ డాక్టర్ గారు అన్నట్టు ప్రజలలో బాగా చర్చ జరుగుతూ ఉంది. అతనికి ఏం చెయ్యాలనో తెలుస్తలేదు. ఒక విషయాన్ని యాదించుకోవాలి, ఎన్నికల ముందు ఏడు వందల యాభై ఏడు వేల ఐదు వందల కోట్లను ముఖ్యమంత్రి గారు రైతు బంధు వేయడానికి పెడితే గెలవంగానే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చుకోరు, కానీ రైతు బంధు వేయలేదు. కాబట్టి ప్రజలన్నీ కూడా గమనిస్తారు, లబ్ధిదారులు అందరూ కూడా. ఇక మెయిన్గా కాపుదానం వ్యవసాయం చేసే వ్యవసాయ అనుబంధంగా పనులు చేసుకునేటోళ్ళు ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఈసారి కలరుగాచి వాత పెట్టడానికి సిద్ధంగా వాళ్ళు.
మనమందరం దాన్ని ఆసరాగా తీసుకొని ముఖ్యమంత్రి గారిని, పదేళ్ళు చేసిన ముఖ్యమంత్రి గారిని అడిగితే ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ రెడ్డి గారు నోటికి వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బుద్ధి ఉండాలి ఎవరన్నా ముఖ్యమంత్రి అయినాక ఏదో గొర్రె బల్ల కాసుకునేటోళ్ళు గొర్రెకాడ మాట్లాడుకునే మా వాళ్ళకు బాగా మోటు మాటలు అలవాటు మా గొల్ల కుర్మలకు. అవి అంతకన్నా అధ్వానంగా చదువుకున్న ఆయనకు బుద్ధి అన్న ఉండాలి. తండ్రి అంత వయసు కేసీఆర్ గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండు. కేసీఆర్ను మాట్లాడితే ఆ సూర్యుని రోకు మన్ను వస్తే ఆయన ముఖం మీదనే పడుతుంది. ప్రజలందరూ కూడా ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఆయన ముఖం మీద మన్ను పోయడానికి సిద్ధంగా ఉర్రు. మీరందరూ కూడా, నేను కూడా ఒక సామాన్య చిన్న కుటుంబంలో పుట్టి రాజకీయాలకు వచ్చిన, సుదీర్ఘకాలం రాజకీయాలలో ఉన్నా, మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటా. నేను ఎంపీగా గెలిస్తే ఇవాళ ఆరు మంది ఎమ్మెల్యేలు ఓడిపోయారు మన పార్లమెంట్లో. నన్ను నేను ఎంపీగా గెలిస్తే మీ అందరికి అండగా ఉంటా. మాట ఇచ్చిండు కాబట్టి ఇచ్చిన వాగ్దానాలు అమలు చేపియడానికి కాలర్ బట్టి గుంజుకొచ్చే శక్తి నా తానుంది. మీరందరూ మీ అమూల్యమైన ఓటును వేసి కారు గుర్తుపై వేసి రేపు పదమూడో తారీఖు నాడు నన్ను గెలిపియాలని మనవి చేస్తా ఉన్నా. నేను కూడా ఏదో మీదికెళ్ళి ఊసిపడ్డ నాయకుడిని కాదు, మీలాంటి చిన్న కుటుంబాలకెళ్ళి వచ్చిన. ఎన్నడికున్నా నేను ఇంట్లో నిండింట్లో కూర్చొని ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, నేను గెలిచినా ఓడినా ఏదున్నా మీ ఎమ్లకొండ నామాల స్వామి సాక్షిగా మీ అందరి మధ్యన ఉంటా, మీ అందరి చేదోడు వాదోడుగా ఉంటా. మీరు అందరు గెలిపిస్తే పెద్దలందరి శేఖరన్న అందరి సహాయ సహకారాలతోటి రేపు జరగబోయే sarpanch, M P T C, M P P, Z P T C, municipal so cooperative bank ఎన్నికలలో కూడా మనకు ఒక అధికారం ఉన్న వ్యక్తి కావాలి. ఈ అవకాశం వచ్చింది. మీరందరూ ఇవాళ మీరంతా, నేనేదో ఇబ్రాహీంపట్నంకి వెళ్ళి వచ్చిన, మీరు అందరు ఎందుకొరకు నిలబడ్డారు ఇంత ఎండల కూడా అంటే ఇది కేసీఆర్ గారి కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. మీ కష్టంతో నేను ఎంపీనైతే కానీ నేనేదో ధనవంతున్నో, నేను శ్రీమంతున్నో, నేను కొనుక్కున్నానో, నేను అమ్ముకున్నానో కాదు. మీ కష్టం వెలగట్టలేంది. మీరు కష్టపడి ప్రజలతో ఓట్లేపించినాడే మీ కష్ట ఫలితమే నా ఎంపీ పదవి. అది ఎల్లకాలం మీకే అంకితం అనే విషయాన్ని మీతో మనవి చేస్తూ, మీరు అందరు గెలిపిస్తే మీరు ఎవ్వరు కూడా అధికారము అది ఇది కాదు, నేను ఎవ్వరికి కూడా భయపడే రకం కాదు. నేను చిన్న స్థాయికి వెళ్ళి వచ్చిన రాళ్ళు పట్టుకొని కొట్లాడుకున్న కాడికి వెళ్ళి నేను వచ్చినాను కాబట్టి నేను ఇసొంటి నూక దూపుడు, ఈ ఇసొంటి తాటాకుల సప్పుడుకు భయపడే రకం కాదు. అధికారం ఉన్నా లేకున్నా నేను ఎంపీగా గెలిస్తే మీ అందరి పక్షాన ఢిల్లీలో కానీ ఏడ కానీ ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో మీ సోదరుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా మీ మధ్యన ఉంటున్నానని మనవి చేస్తూ తప్పకుండా నన్ను మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అన్నం తింటాం. ఏం చెప్పే పెద్ద మనిషి
మెల్ల మెల్ల పెద్ద మనిషి అన్న మల్లేష్ అన్న, మన కేసిరెడ్డి జనార్దన్ రెడ్డి తొలి దశ మలి దశ ఉద్యమకారుడు.
చెప్ప చెప్పన్నా.
వాళ్ళు ఇలా పదార్థాలు చేస్తూ అందరూ ఆడనే యాదవులు అంతా వీళ్ళందరూ ఏంది
ఏడా ఏడు
బయట
గుడికన్నా
అందరం
ఒక్క నిమిషం లైన్ నుండి కట్ చేయకుండా.
అందరం ఒక గ్రూప్ కూడా తీసారే.
ఒక్క నిమిషం మేడం, జరగ. సార్ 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 ఉండండి. ఫోటో అభి ఫోటో కొంచెం ఇంకా జరుగురే కాకా. Sir okay sir. Live cut చేయండి మేడం. ఒక్క నిమిషం.
నాదేం లేదు, కారు
మీరు జర క్రాస్ ఉంటారు, మీరు జర ఇట్లా ఉండరు, ఇంకా అందరూ ఈ షేప్ ఉండాలి మొత్తం.
ఫోటో.
అన్న నువ్వు ముంగట వద్దు, రెండు కాడికి పోదాం.
Okay right.
అటు అన్నప్ప.
అందరు గట్టిగా చేస్తాను.
మేడం,
మూడు అడుగులు అటు రాదు.
live తీసుకోండి. అయిపోయింది కదా live? ఓకే.